కవిత ఏదైతే నెగటివ్ అండ్ పాజిటివ్ రెండు ఫీడ్బ్యాక్లు ఇచ్చారో అందులో నెగటివ్ ఫీడ్బ్యాక్ గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే ఆవిడ తీసుకొచ్చిన పాయింట్స్ ఏంటంటే, నెంబర్ వన్, ఉర్దూలో కేసీఆర్ మాట్లాడకపోవడాన్ని ఆమె ప్రశ్నించారు. అలాగే వక్ఫ్ బిల్లు మీద కూడా మీరు ఎందుకు మాట్లాడలేదు నాన్న అని ప్రశ్నించారు. దీంతో పాటు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అంశాన్ని మీరు విస్మరించారు. అలాగే ఎస్సీ వర్గీకరణ అంశం మీద కూడా మీరు మాట్లాడలేదు. ఇంత పెద్ద మీటింగ్కి మళ్లీ పాత ఇన్ఛార్జీలను ఇవ్వడంతో వాళ్ళు పాత పద్ధతిలో తెలంగాణ ఉద్యమకారులకి సదుపాయాలు కల్పించలేదని ఫీడ్బ్యాక్ లో ఫీడ్బ్యాక్ లో వచ్చింది కొన్ని నియోజకవర్గాల్లో అని రాశారు. అలాగే మళ్లీ పాత ఇన్ఛార్జీలకే లోకల్ బాడీ ఎలక్షన్ బీఫామ్స్ ఇచ్చారు, పార్టీ ఇస్తుందని ఇన్ఛార్జీలు చెప్పుకుంటున్నట్లుగా కొన్ని కొన్ని చోట్ల తెలిసింది అని రాశారు. దీంతో పాటుగా లోకల్ బాడీస్ లో సర్పంచులుగా పోటీ చేయాలనుకునే వాళ్ళు చాలా రిలాక్స్డ్ గా ఉన్నారు. కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీగా ఉండాలి అనుకునే వాళ్ళు ఇన్ఛార్జీల నుంచి కాకుండా రాష్ట్ర పార్టీ నుంచి డైరెక్ట్ గా బీఫామ్స్ ఇవ్వాలి ఇవ్వాలని ఇవ్వాలని కోరుకుంటున్నారని కూడా చెప్పారు. అలాగే మీరు స్టేజ్ మీదకి వచ్చే లోపల టూ థౌజండ్ వన్ నుంచి మీతో పాటు ఉన్న నాయకులకి మాట్లాడే అవకాశం ఇచ్చుంటే బాగుండేది అని కూడా కవిత ఇక్కడ ప్రస్తావించారు. అండ్ ధూమ్ ధామ్ కార్యకర్తల్ని ఆకట్టుకోవడంలో ఫెయిల్ అయిందని కూడా రాసుకొచ్చారు. అలాగే బీజేపీ మీద మీరు కేవలం రెండు నిమిషాలు మాత్రమే మాట్లాడటంతో చాలా మందికి ఫ్యూచర్లో బీఆర్ఎస్ బీజేపీతో పొత్తు పెట్టుకుంటుందేమో అనే స్పెక్యులేషన్స్ మొదలుపెట్టారు. దీని గురించి మీరు ప్రస్తావించుంటే బాగుండేదని కూడా కవిత కోరారు. అండ్ అలాగే పర్సనల్ గా నాకు కూడా ఇంకా బలంగా మాట్లాడని బలంగా మాట్లాడాలని ఉంది, నేను సఫర్ అయ్యాను కదా అందుకని కావచ్చు, బట్ ఇంకొంచెం మీరు బీజేపీని టార్గెట్ చేయాల్సిందేమో డాడీ అని రాసుకొచ్చారు. అలాగే చాలా మంది మీతో ఫోటోలు దిగాలని, చేయి కలపాలని అంటుంటే చాలా హార్ట్ వార్మింగ్ గా అనిపించింది. జెడ్పీటీసీ అలాగే Z P chairman, M L A level leaders చాలా మంది మీకు మీ మిమ్మల్ని కలవడానికి లేదా మీతో నేరుగా మాట్లాడటానికి సరైన యాక్సెస్ దొరకడం లేదని చాలా మంది బాధపడుతున్నారని కూడా కవిత ప్రస్తావించారు. ఇక సెలెక్టివ్ యాక్సెస్ అని ఫీల్ అవుతున్నారని kindly reach out to everyone, నానా దయచేసి మీరు సెలెక్టివ్గా జనాల్ని కలవకుండా అందరికీ మీరు అందుబాటులో ఉండండి అని చాలా క్లియర్గా కవిత తను ఏం చెప్పాలనుకున్నారో దాని గురించి చెప్పారు. అండ్ కవిత ఈ లెటర్ కేసీఆర్కి మే సెకండ్ రాశారట. మే రెండవ తారీఖున రాసిన ఈ లెటర్ ప్రస్తుతం మే ఇరవై రెండు, అంటే దాదాపు ఇరవై రోజుల తర్వాత ఈ లెటర్ బయటకు వచ్చింది. నిజంగానే అందరినీ ఒక రకంగా షాక్ కి గురి చేసిందనే చెప్పాలి ఈ లెటర్. ఎందుకంటే కేసీఆర్ కూతురు కవిత, అలాంటి కవిత నేరుగా తన తండ్రికి తన తండ్రితో కూర్చుని పర్సనల్ గా వన్ టు వన్ చెప్పాల్సిన కవిత ఇలా పబ్లిక్ గా లెటర్ ని బహిర్గతం చేయడం వెనుక కారణాలు ఏమై ఉంటాయి? ఈ మధ్య కాలంలో కవిత పార్టీతో కాస్త డిటాచ్డ్ గా ఉంటున్నారు, ఇంతకు ముందులో యాక్టివ్ గా ఉండట్లేదు అన్న విమర్శలు కూడా ఉన్న నేపథ్యంలో ప్రస్తుతం కవిత రాసిన ఈ లెటర్ నిజంగానే బీఆర్ఎస్ ని కాస్త ఇబ్బంది పెట్టేలాగా కనిపిస్తోంది.